హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మేము మన ఇంగ్లీష్లో ఉన్న ఏ టు జెడ్ లెటర్స్తో రాముని యొక్క పేర్లు మీకు తెలియజేయాలని అనుకుంటున్నాం. మీరు మీ పిల్లలకు కూడా చక్కగా నేర్పించవచ్చు, నేర్పిస్తారని ఆశిస్తున్నాం. మొదట A, A for Ayodhya Rama, B, B for Bhargava Rama, C, C for Chinmaya Rama, D Dasaratha Rama, E Ishwara Rama, F Phalguna Rama, G Gunatmaka Rama, H Hanumantha Rama, I Inaya Rama, J Jagadabhirama, K Kausalya Rama, L Lakshmana Rama, M Maryada Rama, N Narahari Rama, O Omkara Rama, P Purushottama Rama, Q Kushalava Rama, R Raghukula Rama, S Sitarama, T Taraka Rama, U Uddhata Rama, V Vasishtha Rama, W Vaikuntha Rama, X Jitendra Rama, Y Yogita Rama, Z Janahita Rama. ఇలా ఈ రామ నామాలు మీరు ఏ టు జెడ్ లెటర్స్ ద్వారా నేర్పిస్తారని కోరుకుంటూ మరి ఒకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పానకం తాగండి, బాగా అందరూ హ్యాపీగా గడపండి.